తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలలో రోడ్లపై ఎవ్వరూ అనాథులుగా కనిపించకూడదనే కృత నిశ్చయంతో తాము కొనసాగుతున్నామని, ఇప్పటికీ రెండు వందల యాభై మందిని వారి కుటుంబాల చెంతకు చేర్చామని మనోబంధు ఫౌండేషన్ స్థాపకులు రామకృష్ణంరాజు వెల్లడించారు. tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మనోబంధు ఫౌండేషన్ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో నాన్ తెలుగు అంటే ఉత్తరాదికి సంబంధించినటువంటి పేషెంట్లు కూడా చాలామంది దొరుకుతారు. వాళ్ళని అటువంటి వాళ్ళని గత మూడు సంవత్సరాల్లో నూట ఇరవై ఒక్క మంది వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, గుజరాత్ వీళ్ళందరినీ కూడా అక్కడ వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పడం జరిగింది. ఒక లేడీ అయితే వెస్ట్ బెంగాల్ గ్రామంలో అప్పచెప్పాం. పదహారు సంవత్సరాలు ఆయన తప్పిపోయి వాళ్ళ కుటుంబానికి ఆనందానికి అవధులు లేవన్నమాట. పదహారు సంవత్సరాల తర్వాత తప్పిపోయిన మహిళ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీకి చేరటం జరిగింది. అలాగే ఇంకొక విషయం, మేము అనకాపల్లిలో ఒక లేడీని పట్టుకోవడం జరిగింది. ఆవిడని అంబులెన్స్లో ఎక్కించడానికి చాలా కష్టమైంది. మా వాలంటీర్స్ని అందరినీ కొట్టడం, గీకటం జరిగింది. దాన్ని బలవంతంగా మీద జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయటం జరిగింది. తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత ఈ ప్రసార మాధ్యమంలో ఆయన ఫోటో పెడితే యాక్సిడెంటల్గా ఆయన కొడుకు చూడటం జరిగింది. ఆ కొడుకు ఎక్కడ వెస్ట్ వెస్ట్ గోదావరిలో మొగల్తూరు గ్రామంలో వాళ్ళ అబ్బాయి, అనకాపల్లి నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్. పదకొండు సంవత్సరాలు అయింది అమ్మాయి ఆవిడ తప్పిపోయి. ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చి చాలా కళ్ళంట ఏడుస్తూ తల్లిని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళటం జరిగింది. అలాగే ఇంకా చాలా సందర్భాలు, చాలా ఇటువంటి ఒకరోజు కూడా టైం సరిపోదు వీళ్ళ కథలు చెప్పాలంటే. ఇంకొక అబ్బాయి నా లక్నోలో ఒక సైకాట్రిస్ట్ డాక్టరు నాకు ఫోన్ చేయటం జరిగింది. ఇలాగ ఒక అబ్బాయి తెలుగులో మాట్లాడుతున్నాడు, రాజమండ్రి అని చెప్తున్నాడు, ఒక మసీదు అంటున్నాడు, అంతకుమించి వివరాలు తెలియట్లేదంటే మా టీం మెంబర్స్ అక్కడ రాజమండ్రిలో మసీద్ ప్రాంతంలో ముస్లిం ఫ్యామిలీస్ అందరినీ ఎంక్వైరీ చేయటంలో వారం రోజులు పట్టింది. ఆ పేరెంట్స్ దొరకటం జరిగింది. అతను తప్పిపోయి పదకొండు సంవత్సరాలు అయింది. వాళ్ళని తల్లిదండ్రులకి అప్పచెప్పడం జరిగింది.
మనోబంధు ద్వారా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విశాఖ, విజయవాడ, tirupati, అనంతపూరు, కడప లాంటి నగరాలు కానివ్వండి, పట్టణాలు కానివ్వండి, ఈ ప్రాంతాల్లో మానసిక రోగులైనటువంటి, మానసికంగా మతి స్థిమితం లేనటువంటి వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు రోడ్ల మీద.
బాగా చినిగిపోయినవి పాత బట్టలు వేసుకొని మురికి నీళ్లు తాగుతూ రోడ్ల పైన ఆకులు అలుములు ఏది దొరికితే అది తింటూ మనం రోడ్ల పైన మాట్లాడుకుని తిక్క తిక్కగా మాట్లాడుకుంటున్నటువంటి సందర్భాలు చాలా చూసాం, మనం చూస్తున్నాం. తిరుపతిలో కూడా అట్లాంటి సందర్భాలు ఉన్నాయి. సో అందులో భాగంగా సారు మనోబంధ ఆర్గనైజ్ ద్వారా వాళ్ళందరినీ కూడా తీసుకొని సేకరించి ఇప్పుడు మన ప్రాంతానికి కడపలో ఈ ఇట్లాంటి మానసిక చికిత్సాలయం మంచి హాస్పిటల్ ఒకటి వచ్చింది కడపలో మనకి. ఈ మానసికంగా కుంగిపోయినటువంటి వాళ్ళు, కుటుంబాలకు దూరం అయినటువంటి వాళ్ళు, శుభ్రత లే శుచి లేనటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ మనుషులుగా తీర్చిదిద్దడానికి రామకృష్ణరాజు గారు నడుం బిగించారు. అందులో భాగంగా ఇప్పటి వరకు దాదాపు రెండు వందల యాభై పైన ఇట్లాంటి వాళ్ళని హాస్పిటల్లో చేర్చి వారికి శుభ్రత, అదేవిధంగా మంచి ఆహారం, వైద్యము ఇవన్నీ కూడా అందించి మనుషులుగా తీర్చి మళ్ళీ సమాజానికి మళ్ళీ కుటుంబాలకు అప్పచెప్పేటువంటి ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం రామకృష్ణ గారు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన తిరుపతి గురు వచ్చారు. ఇక్కడ కూడా రేపు ఈరోజు రేపు ఆ కార్యక్రమంలో భాగంగా కొంతమందిని ఇక్కడ ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకెళ్ళి కడప హాస్పిటల్లో చేరుస్తారు. నిన్ననే కడపలో పది మందిని ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి అంబులెన్స్ సారు అంబ నా ఆధ్వర్యంలో ఒక అంబులెన్స్ కూడా ఉంటుంది, దాని ద్వారా తీసుకెళ్ళి అక్కడ సూపర్నెంటు అప్పచెప్పి వాళ్ళను తీర్చిదిద్దుతారు.